శబరివాస ఓ శ్రీమణికంఠ,
శబరివాస ఓ శ్రీమణికంఠ,
స్వామియే శరణము శరణమయ్యప్ప,
స్వామియే శరణము శరణమయ్యప్ప.
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
సీతామా పాలాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసేమయ్యప్ప, నీకు నిండుగా చేసేమయ్యప్ప.
పాలాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసేమయ్యప్ప.
పాలాభిషేకమయ్యా, తేనాభిషేకమయ్యా, స్వీకరించరామయ్యా మేము కాపాడయ్యా.
అభిషేకమయ్యప్ప నీకు భక్తుగా చేసేమయ్యప్ప. పాలాభిషేకమయ్యప్ప నీకు భక్తితో చేసేమయ్యప్ప.
స్మరణే చెయ్యొద్దంటారా?
శరణములంటే మరణము లేదు, శరణము అంటే మరణము లేదు. అయ్యప్ప నామమే తారక మంత్రం, అయ్యప్ప నామమే తారక మంత్రం. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. శరణములంటే మరణము లేదు, శరణము అంటే మరణము లేదు. అయ్యప్ప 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 అయ్యప్ప
శరణమయ్యప్ప. గత నలభై ఒక్క రోజు నుంచి స్వామివారికి అయ్యప్ప సేవా సమైక్య వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందరూ కూడా పాల్గొన్నారు నిన్నటి వరకు కూడా. ఈరోజు నిన్నటి పూర్ణాహుతి అయిపోయింది. ఈరోజు స్వామివారికి పద్దెనిమిది రకాల ద్రవ్యములతో స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించున్నారు. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా అర్చక స్వాముల వారిచే నిర్వహించబడుతున్నవి. అందరూ కూడా స్వామివారిని అభిషేక కార్యక్రమాలను చూసి స్వామివారి కృపాకటాక్షాలను పొందవలసిందిగా కోరుచున్నాం. స్వామి శరణమయ్యప్ప.